ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కాకినాడ ప్రజలకు మా సీసూర్ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపుగా, అపోస్తలిక్ పెంతెకోస్తల్ చర్చ్ ఆఫ్ జీసస్ తరపుగా ఈ యొక్క మరి క్రిస్టియన్ మన పగడ praveen pagadala గారికి జరిగిన అన్యాయాన్ని అరికట్టాలని ప్రభుత్వం వారు వెంటనే చర్య తీసుకుని మంచి రిపోర్టు మాకు ఇవ్వాలని మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఈనాడు మనం ఆ praveen pagadala పగడాల గారు ఒక మంచి మాట చెప్పారు. క్రిస్టియన్గా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, హిందువుగా చూడొద్దు, ఒక మనిషిని మనిషిలా చూడమని వారు చక్కటి బోధ బోధించారు. కనుక మనిషిని మనిషిలా చూడవలసిన ఈ మానవత్వాన్ని మంటగలుపుతున్న ఈ రోజుల్లో ఈ praveen pagadala గారికి జరిగిన ఈ అన్యాయాన్ని అరికట్టి వెంటనే ఆ జరిగిన దాన్ని తెలియజేయాలని, ప్రభుత్వం వారు దాన్ని చర్య తీసుకోవాలని ఈరోజు మరొకసారి మరి మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. వెంటనే దీనికి ప్రభుత్వం వారు చర్య తీసుకుని తెలియజేసి దాన్ని వెంటనే మాకు తెలియచేయాలని మరొకసారి మీకు మనవి చేస్తూ ఈ కొద్ది మనవులు విన్నపిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.